మరి వారికి ఈ సందర్భంగా వల్లూరి పక్షాన, Valluri Foundation పక్షాన సత్కారం.
క్రిస్టోఫర్ గారు, శైలజ గారు.
6 బ్రాంచెస్ వారు మెయింటైన్ చేస్తున్న బ్రాంచెస్ నుంచి డాక్టరేట్ రావడం అనేది ఆలస్యం అమృతం విషయం అంటారు. రమేష్ గారు చూసారా, వారి చేతుల మీదుగా మీరు సన్మానం అందుకుంటున్నారు. మరి నెక్స్ట్
వన్ వన్ అయిపోతుంది. మీరు స్టే పైన అటు ఇటు ఉండండి.
ఎవరు ముందు తెచ్చిస్తే వాళ్ళ లాస్ట్.
అన్నా, రైట్, ఓకే.
కెమెరా అడ్డంగా ఉన్నారు, బ్లూ షర్ట్ అన్న. లైవ్ కెమెరా అడ్డంగా. గంగాధరి సుధీర్ కుమార్ పరిస్థితి ఏంటిదండి? ప్లీజ్.
వరంగల్లో మరి ఉన్న కార్యక్రమం సోదరులు శ్రీనివాస్ గారు, మిత్రులు శ్రీధరాచార్యులు గారు, మరి వారికి వివిధ సంస్థల ద్వారా అవార్డులు అందజేసి వారి ప్రతిభను వెలికితీసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్న Valluri Foundation వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను చాలా రోజుల తర్వాత మరి శ్రీధరాచార్యుల్ని ఇక్కడ చూడడం జరిగింది. వరంగల్లో నేను పాల్గొనే కార్యక్రమాలు తగ్గిపోయినాయి కొంత.
అవునవును, శాసనమండలి వైస్ చైర్మన్ అయిన తర్వాత మీరు
హైదరాబాద్లో ఎక్కువ గడపడం వల్ల అయినప్పటికీ ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ.
మీ ఓపిక సహనంతో ఒక 20 మందిని బ్లెస్సింగ్స్.
నుండి వచ్చాను. ఈ Valluri Foundation తరపున నేను ఇప్పటికీ మూడో అవార్డు ఇది. ఈ అవార్డులు ఇవ్వడంలో ఈ వల్లూరి ఫౌండేషన్ అనేది చాలా ప్రత్యేకమైందిగా మరి అనేక సంస్థల్లో దీన్ని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రీనివాసరాజు గారు చాలా ఫ్రెండ్లీగా, తర్వాత అందరితో కలివిడిగా ఉంటూ అందరినీ సమీకరిస్తూ వివిధ రంగాల్లో కృషి చేసిన వారిని గుర్తించి వారి గుర్తింపుకు తగిన ఈ అవార్డులు ఇచ్చినందుకు వారికి కూడా మరి వల్లూరు ఫౌండేషన్ వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు నేను కూడా పలుసార్లు నంది అవార్డులు, తర్వాత ఈరోజు మరి మహిళా శిరోమణి, తర్వాత మదర్ తెరిసా అవార్డు తీసుకోవడం జరిగింది. ఇంకా చాలా మంది కూడా తీసుకున్నారు. ఈ వల్లూరి ఫౌండేషన్ ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మా యొక్క హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ
చాలా మంచిగా అనిపించింది. వల్లూరి ఫౌండేషన్ నుంచి ఆర్ చాలామంది అవార్డ్స్ తీసుకున్నారు. నేను త్రూఅవుట్ ఇండియాలో చాలామందికి ఆరోగ్య విషయంలో చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాను. ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటంటే health, wealth and peace of mind, ఓకేనా? ఆర్ ఈ ప్రోగ్రామ్ ద్వారా పీస్ ఆఫ్ మైండ్ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అని అంటే ఈ ఫౌండేషన్లో తీసుకున్న అవార్డు ద్వారా చాలామంది ముందుకు వస్తారు ఆర్ వాళ్ళ సేవా కార్యక్రమం చేసుకుంటూ ఉంటారు. Thank you.
Foundation నుంచి మేము మొదటిసారి మేము నంది అవార్డు గ్రహీతగా తీసుకున్నాము. నేను పొలిటికల్లో ఉన్నాను. ఇండియన్ ప్రజా కాంగ్రెస్ నేషనల్ సెక్రటరీగా ఇప్పుడు పదవులు తీసుకుని వస్తున్నాము. చాలా సంతోషం, చాలా అద్భుతంగా చేశారు. ఇటువంటి రవీంద్ర భారతిలో మాకు నంది అవార్డు తీసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇంకా కూడా వల్లూరి ఫౌండేషన్ బాగా ఎదగాలని, ఇటువంటి నంది అవార్డులు చాలామందికి గుర్తించి ఇవ్వాలని కోరుతున్నాను. Thank you.
పాలం రూప, నేను ఆదిలాబాద్ నుంచి వచ్చినాను. రవీంద్ర భారతిలో అవార్డ్స్ ఇస్తున్నారని తెలిసిందాక మేము చేతులారే అవార్డు తీసుకున్నందుకు చాలా సంతోషము మాకు.
Please like, share, subscribe and comment G3 Media.